పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
మార్చి 2016 ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు రాసేటటువంటి విద్యార్థిని విద్యార్థులు గత భాగంలో మనం తీసుకున్నట్టయితే 10, 11వ అధ్యాయాల్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, దృష్టి సారించాల్సినటువంటి అంశాలు, మెలకువల గురించి నేర్చుకున్నాం. ఈరోజు మనము చివరి 3 అధ్యాయాలైనటువంటి విద్యుదయస్కాంతత్వం, లోహ సంగ్రహణ శాస్త్రం, కార్బన్ మరియు దాని సమ్మేళనాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, దృష్టి సారించాల్సినటువంటి అంశాలు, అదేవిధంగా మనం కేంద్రీకరించేటటువంటి అంశాలు, మెలకువల గురించి మనం ఈ భాగంలో నేర్చుకుంటాం. అయితే మనకు విద్యుదయస్కాంతత్వం కనుక తీసుకున్నట్టయితే ప్రవాహ విద్యుత్కు సంబంధించినటువంటి బేసిక్ కాన్సెప్ట్స్ మనం చక్కగా చదువుకొని ఉన్నట్టయితే తదుపరి మనం ఇక్కడ విద్యుదయస్కాంతత్వం అనేటటువంటి పాఠ్యాంశంలో మొదటగా మనకు విద్యుత్కి అయస్కాంతత్వానికి మధ్య సంబంధాన్ని వివరించేటటువంటి ఐర్స్టెడ్ యొక్క ప్రయోగం అనేది ఇవ్వడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి ప్రయోగం. వందల సంవత్సరాల క్రితం ఎటువంటి ఎక్విప్మెంట్ లేని సందర్భంలో కూడా విద్యుత్కి అయస్కాంతత్వానికి మధ్య ప్రయోగాన్ని నిరూపించినటువంటి ఐర్స్టెడ్ చేసినటువంటి ప్రయోగం మన విజ్ఞాన శాస్త్రంలోనే ఒక మైలురాయిగా నిలిచిపోయింది. కాబట్టి ఈ యొక్క ప్రయోగాన్ని విద్యార్థులు క్షుణ్ణంగా చదవాల్సి ఉంటుంది. ఈ ప్రయోగం ద్వారా మీరు పరిశీలించినటువంటి అంశాలు, మనం తెలుసుకున్నటువంటి అంశాలు, వీటి మీద ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. దీని తర్వాత విద్యుత్ ప్రవహిస్తున్నటువంటి తీగ చుట్టూ మనం చుట్టూ గనక తీసుకున్నట్టయితే అయస్కాంత క్షేత్రం, విద్యుత్ క్షేత్రాలు ఏర్పడతాయి. ఈ అయస్కాంత క్షేత్రం కనుక ఏర్పడ్డట్టయితే అయస్కాంత క్షేత్ర స్వభావం ఏంటిది, అయస్కాంత బలరేఖలు అనేటువంటివి ఏ విధంగా ఉంటాయి, అయస్కాంత బలరేఖలు ఎక్కడి నుంచి ఎక్కడి వైపు ప్రయాణిస్తాయి, ఇక్కడ అయస్కాంత క్షేత్ర దిశ ఏ వైపు ఉంటుంది, బలరేఖల దిశ ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు ఉంటుంది అనేటటువంటి వాటిని మనం ప్రధానంగా నేర్చుకుంటాం. అయస్కాంత బలరేఖలు అనేటివి మనకి ఎప్పుడు కూడా ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి వెళ్ళే విధంగా అయస్కాంత బలరేఖలు అనేటువంటివి ఏర్పడతాయి. కాబట్టి ఈ అయస్కాంత బలరేఖల యొక్క లక్షణాలు ఏంటి, స్వభావం ఏంటిదండి, అవి మృదు వక్రరేఖల, సంవృత వక్రరేఖల అనేటటువంటి అంశాల మీద వాటికి సంబంధించినటువంటి కొన్ని కృత్యాలు కూడా ఇవ్వడం జరిగింది. వాటి ఆధారంగా మనం క్షుణ్ణంగా వీటిని అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని తర్వాత అయస్కాంత అభివాహం అంటే ఏంటిది, ఫై. ఈ అయస్కాంత అభివాహం, దాని తర్వాత అయస్కాంత అభివాహ సాంద్రత, అయస్కాంత అభివాహ సాంద్రత నుంచి అయస్కాంత ప్రేరణ, వీటి మధ్య ఉండేటటువంటి సంబంధం ఏంటిది అంటే ఏదైనా ఒక ప్రమాణ మధ్యచ్ఛేదం గుండా ప్రమాణ మధ్యచ్ఛేదానికి లంబంగా ప్రయాణించేటటువంటి అయస్కాంత అభివాహాన్నే అయస్కాంత అభివాహ సాంద్రత అంటాం. కాబట్టి దీన్ని B equal to phi by ఏగా టీటా కోణంతో కనుక చేసినట్టయితే మనం B equal to phi by A cos టీటాగా మనం దీనికి సంబంధించినటువంటి సమీకరణాలు ఉత్పత్తి చేసినాం. కాబట్టి వాటిని కొంత చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో మనకు ప్రధానంగా అయస్కాంత క్షేత్ర దిశ, బలరేఖల దిశ, అంటే విద్యుత్ అయస్కాంతత్వం అనేది ఏ విధంగా ఏర్పడ్డది, దాని యొక్క అనువర్తనాలు ఎట్లా ఉంటాయి అనేది మనం ప్రధానంగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాని తర్వాత మనం విద్యుత్ ప్రవాహం వల్ల ఏర్పడేటటువంటి అయస్కాంత క్షేత్రానికి సంబంధించినటువంటి కృత్యం తర్వాత సరళ రేఖలో ఉండేటటువంటి విద్యుత్ ప్రవాహం వల్ల తీగ చుట్టలో ఏర్పడేటటువంటి అయస్కాంత క్షేత్రం యొక్క స్వభావాన్ని, వలయాకార తీగ చుట్ట వల్ల ఏర్పడేటటువంటి అయస్కాంత క్షేత్ర స్వభావాన్ని కానీ, దాని తర్వాత ఒక సాలినాయిడ్ వల్ల ఏర్పడేటటువంటి అయస్కాంత క్షేత్రం యొక్క ప్రభావాన్ని కానీ, ఈ మూడు కృత్యాలు చాలా కీలకమైనటువంటివి కాబట్టి ఇవి ప్రయోగ పూర్వకంగా కూడా మనం చూసినటువంటివి కాబట్టి వీటిని మనం ప్రయోగానికి సంబంధించినటువంటి ప్రశ్నల రూపంలో వీటిని AS3 రూపంలో మనము అడిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దాని తర్వాత సోలనాయిడ్ వల్ల ఏర్పడేటటువంటి అయస్కాంత క్షేత్రానికి సంబంధించి F equal to QVB కానీ, F equal to QVB sine theta వీటి అనువర్తిత మాదిరి సమస్యల్ని కూడా మనకు అడిగేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని మీద కూడా మనం చాలా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. దీని తర్వాత మనం చూసినట్టయితే విద్యుత్ మోటార్ అంటే ఏంటిది, అసలు మోటార్ యొక్క పనితీరు ఏంటిది, మోటార్ ఏ నియమం ఆధారంగా పనిచేస్తుంది అంటే రెండు విద్యుదయస్కాంత తీగ చుట్టల మధ్య ఒక ఆర్మేచర్ నుంచినట్టయితే విద్యుత్ శక్తి అనేది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుంది, విద్యుత్ శక్తిని మనము ఏ విధంగా మనం యాంత్రిక శక్తిగా మార్చగలుగుతున్నాం, ఈ నియమం ఆధారంగానే మనకి ఇక్కడ మోటార్ అనేది పనిచేస్తుంది కాబట్టి ఈ నియమం అనేది చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి పటా సహాయంతో దీని యొక్క నిర్మాణాన్ని, పనితీరుని విద్యార్థులు క్షుణ్ణంగా చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా దీని తర్వాత మనకు విద్యుదయస్కాంత ప్రేరణ అంటే ఏంటిది, విద్యుదయస్కాంత ప్రేరణలో మనకు మైకేల్ ఫ్యారడే చేసినటువంటి ప్రయోగం అనేటటువంటిది కూడా ఉంది. దీని ద్వారా మనకు ఫ్యారడే చెప్పినటువంటి నియమం ఏంటిది, దాని తర్వాత ఫ్యారడే నియమం తర్వాత లెంజ్ నియమం అనేది ఏంటిది, లెంజ్ నియమం అనేది మనకి ఇక్కడ శక్తి నిత్యత్వ నియమానికి లోబడి ఉందా లేదా అనేది మనం దాన్ని ఏ విధంగా అధ్యయనం చేసినాం అనేది కూడా మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇక విద్యుదయస్కాంత ప్రేరణ యొక్క అనువర్తనాలు నిత్య జీవితంలో మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాం, ఇప్పుడు చెకింగ్ వ్యవస్థలో కానివ్వండి, లేదా ATM వ్యవస్థలో మనం ATM కార్డ్ని స్క్రాచ్ చేస్తున్నటువంటి సందర్భంలో కానీ, లేకపోయినట్టయితే మనం ఇండక్షన్ స్టవ్లో కానీ మనం విద్యుదయస్కాంత ప్రేరణ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, నిత్య జీవితంలో విద్యుదయస్కాంత ప్రేరణ యొక్క అనువర్తనాలు ఏంటి, వీటి మీద మనం ప్రధానంగా ప్రశ్నలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం మోటారు, విద్యుదయస్కాంత ప్రేరణ, కొన్ని ప్రయోగాలు, దాని తర్వాత లెంజ్ నియమం. ఇక చివరగా మనం తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేటటువంటి పరికరమే మనకి ఇక్కడ జనరేటర్. కాబట్టి ఈ జనరేటర్లో మన ఆల్టర్నేటింగ్ కరెంటు, డైరెక్ట్ కరెంటు వాటికి సంబంధించినటువంటి కరెంట్స్ అనేటివి ఏ విధంగా ఉంటాయి, సో వీటి యొక్క దుర్వినియోగాల్ని మనం ఏ విధంగా అరికట్టాలి, సో వీటన్నిటి మీద కూడా మనం ప్రధానంగా దృష్టి సారించినట్టయితే వీటిలో మనకు ప్రధానంగా మనం చూసినట్టయితే ఈ జనరేటర్కి సంబంధించి కానీ మోటార్కి సంబంధించినటువంటి కానీ పటాలని ఒకసారి జాగ్రత్తగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఇక్కడ B equal to 5/A cos theta, F equal to QB sine theta వీటిని ఆధారంగా చేసుకుని వచ్చేటటువంటి సమస్యలు వీటి మీద మనం దృష్టి సారించి మనం కొన్ని ప్రయోగాల మీద దృష్టి సారిస్తే ఈ అధ్యాయంలో కూడా మనకు మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక దీని తర్వాత మనం చూసినట్టయితే లోహ సంగ్రహణ శాస్త్రంలో మనము లోహ సంగ్రహణ శాస్త్రంలో మనకు ప్రధానంగా ఇక్కడ లోహాలు, ధాతువులు, మనం నెక్స్ట్ దాని తర్వాత ధాతువుల నుంచి లోహ సంగ్రహణం అనేది ఏ విధంగా జరుగుతుందో మనకి ఇక్కడ డీటెయిల్డ్గా మనకి ఇక్కడ వివరించడం జరిగింది. అయితే లోహ సంగ్రహానికి సంబంధించి అంటే ఏదైనా ఒక లోహాన్ని మనం నిష్కర్షించేటప్పుడు మూడు దశలు ఉన్నాయి. సో ఆ మూడు దశల్ని కనుక చూసినట్టయితే ముడి ఖనిజ సాంద్రీకరణ, ముడి లోహ నిష్కర్షణ, లోహాన్ని శుద్ధి చేయడం, ఈ మూడు అంశాల ఆధారంగా మూడు దశల లోపల మనకు ఇక్కడ ధాతువు నుంచి లోహ సంగ్రహణ అనేది జరుగుతుంది. మనకు మొదటగా కనుక మనం తీసుకున్నట్టయితే ముడి ఖనిజ సాంద్రీకరణలో మనము సులభంగా ఏ విధంగా గుర్తుంచుకోవాలి? ఎప్పుడు కూడా సాంద్రీకరణ అనేది మనకు తెలిసినటువంటి చేత్తో ఏరేయడం, నీటితో కడగడం, ప్లవన ప్రక్రియ, అయస్కాంత వేర్పాటు పద్ధతి, ఈ నాలుగు పద్ధతుల్లో ఏదైనా ఒక పద్ధతిని అనుసరించి మనం ముడి ఖనిజ సాంద్రీకరణ చేస్తాం. ఇక దాని తర్వాత రెండో దశ కీలకమైనటువంటి దశ. ఇది ఒక్కొక్క లోహాన్ని బట్టి ఒక్కొక్క రకమైనటువంటి నిష్కర్షణ మనం ఇక్కడ చూస్తాం. అదే ముడిలోహ నిష్కర్షణ దశ. ఈ ముడిలోహ నిష్కర్షణ దశలో కనుక తీసుకున్నట్టయితే మనం ఇక్కడ లోహాల యొక్క క్రియాశీలత ఆధారంగా మనము లోహాల్ని మూడు రకాలుగా వర్గీకరిస్తాం. మొదటిది అధిక క్రియాశీలత కలిగినటువంటి లోహాలు, రెండోది మధ్యస్థ క్రియాశీలకం కలిగినటువంటి లోహాలు, దాని తర్వాత అల్ప క్రియాశీలక లోహాలు. అధిక క్రియాశీలత కలిగినటువంటి లోహాల్ని కనుక తీసుకున్నట్టయితే మనకు సాధారణంగా హాలైడ్స్, ఆక్సైడ్స్ ఇవి అధిక క్రియాశీలత కలిగి ఉంటాయి. కాబట్టి ఈ ద్రవ ధాతువుల యొక్క విద్యుత్ విశ్లేషణ చేయడం ద్వారా మనం వీటిని నిష్కర్షించవచ్చు. దీని ద్వారా మనం లోహాల్ని పొందొచ్చు. ఉదాహరణగా తీసుకున్నట్టయితే సోడియం, మెగ్నీషియం, అల్యూమినియం ఈ మూడు లోహాల్ని మనము ఈ పద్ధతి ద్వారా నిష్కర్షిస్తాం. దాని తర్వాత అల్ప క్రియాశీలత కలిగినటువంటి లోహాలను నిష్కర్షించడంలో మనకు ప్రధానంగా అల్ప క్రియాశీలత ఉన్నటువంటి వాటిలో మనం సల్ఫైడ్ ధాతువులు తీసుకుంటాం. ఈ సల్ఫైడ్ ధాతువుని మనం ఇక్కడ భర్జన అనేటటువంటి ప్రక్రియకు గురి చేసినట్టయితే దాన్ని తిరిగి ఆక్సైడ్ రూపంలోకి మార్చి లోహ క్షేకరణం చేయడం ద్వారా మనం లోహాన్ని చివరి దశలో శుద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత మనము మధ్యస్థ లేదా మాధ్యమిక క్రియాశీలత కలిగినటువంటి లోహాల్ని కనుక తీసుకున్నట్టయితే కార్బోనేట్స్ కానీ సల్ఫైడ్ ధాతువులు కానీ ఉంటాయి. వీటిని కార్బోనేట్ ధాతువుల్ని సాధారణంగా భస్మీకరణం ద్వారా, సల్ఫైడ్ ధాతువుల్ని భర్జన అనేటటువంటి ప్రక్రియ ద్వారా మనము ఇది చేస్తాం. దీని ద్వారా లోహ ఆక్సైడ్లు వస్తాయి. ఈ లోహ ఆక్సైడ్లని క్షేకరణం చేయడం ద్వారా మనకు లోహ క్షేకరణం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక చివరి దశలో మనం తీసుకున్నట్టయితే లోహాన్ని శుద్ధి చేయడం. సో లోహాన్ని శుద్ధి చేయడానికి కూడా మనకు నాలుగు దశలు ఉన్నాయి. స్వేదన ప్రక్రియ కానీ, పోలింగ్ ప్రక్రియ కానీ, ద్రవీకరణ ప్రక్రియ కానీ, విద్యుత్ విశ్లేషణ కానీ. అంటే మనకు ఉన్నటువంటి ఇచ్చినటువంటి లోహం యొక్క ధర్మం ఆధారంగా ఈ నాలుగుట్లో ఏదైనా ఒక ప్రక్రియను ఎంచుకొని మనం లోహాన్ని శుద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వీటిని మనం క్షుణ్ణంగా చదివి ఏ లోహానికి ఏదేది, సాధారణంగా సోడియం, మెగ్నీషియం, అల్యూమినియంకి ఒక రకంగా, దాని తర్వాత వెండిని ఒక రకంగా మనం నిష్కర్షిస్తాం. అయితే ఇక లోహక్షయం ఏ విధంగా నివారించాలి అన్న దాని మీద కూడా మనం దృష్టి సారించాలి. ఇక భర్జనకు భస్మీకరణానికి తేడా. సో భర్జన అనేది ఇక్కడ మనం చూసినట్టయితే గాలి లేదా ఆక్సిజన్ సమక్షం లోపల అధిక ఉష్ణోగ్రత వద్ద వేడి చేసేటటువంటి ప్రక్రియ భర్జన. భస్మీకరణ అనేది గాలి లేకుండా అంటే ఆక్సిజన్ లేకుండా జరిగేటటువంటి ప్రక్రియ. మనం దీంట్లో ప్రధానంగా కనుక చూసినట్టయితే రెండు కొలిమిలు అనేటివి ఉన్నాయి మనకి ఇక్కడ, బ్లాస్ట్ కొలిమి, రివర్బరేటరీ కొలిమి. ఈ రెండు కొలిమిల యొక్క పటాల్ని విద్యార్థులు చాలా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీని ద్వారా కూడా మనకు ఎక్కువ మార్కుల్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే సాధారణంగా దీంట్లో మనకు ఉండేటటువంటి ఈ శుద్ధి చేసేటటువంటి ప్రక్రియ కానీ, మనకి ఇక్కడ ముడిలోహాన్ని నిష్కర్షించేటటువంటి ప్రక్రియ కానీ, వీటికి సంబంధించినటువంటి పటాలు కానీ, భర్జనకు భస్మీకరణకు ఉండేటటువంటి తేడాల్ని కానీ మనము చదవగలిగినట్టయితే ఈ అధ్యాయం నుంచి మనం మంచి మార్కుల్ని ఆశించవచ్చు. ఇక చివరగా మనం తీసుకున్నట్టయితే కార్బన్ దాని సమ్మేళనాలు. చివరి పాఠ్యాంశమైనా కూడా అత్యంత కీలకమైనటువంటిది. రసాయన శాస్త్రంలో మనం తీసుకున్నట్టయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి పాఠ్యాంశంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. అయితే కార్బన్ దాని సమ్మేళనాల గురించి చదివే ముందు అసలు కార్బన్కి ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటిది? మనం కార్బన్ యొక్క భూస్థాయి ఎలక్ట్రాన్ విన్యాసాన్ని కనుక తీసుకున్నట్టయితే 1s2 2s2 2p2గా రాస్తాం. అదే ఉద్రిక్త స్థాయికి వచ్చినప్పుడు 1s2 2s1 2px1 2py1 2pz1, అంటే 2sలో ఒక ఖాళీ electron, 2px 2py 2pz వాటిలో కూడా 3 ఖాళీ ఎలక్ట్రాన్లు, అంటే మొత్తం 4 ఖాళీ ఎలక్ట్రాన్లు ఉండడం ద్వారా దాని యొక్క వ్యాలెన్సీ అనేది 4గా ఉంటుంది. ఈ 4 వ్యాలెన్సీని సంతృప్తపరచడం కోసం అనేది కార్బన్ అనేది అన్ని సందర్భాల్లో కూడా ప్రయత్నిస్తుంది కాబట్టి అది అనేక సమ్మేళనాలు ఏర్పరిచేటటువంటి అవకాశం అనేది మనకి ఇక్కడ ఉంది. మీరు అంతకుముందు రసాయన బంధం అనేటటువంటి పాఠ్యాంశంలో సంకరీకరణం గురించి చదువుకున్నారు. అంటే ఇక్కడ సమాన శక్తి స్థాయి గల ఆర్బిటాల్ అనేటివి సర్వసమానమైనటువంటి శక్తి కలిగినటువంటివన్నీ కూడా పరస్పరం కలిసిపోయి ఒక కొత్త ఆర్బిటాల్ని కనుక ఏర్పరిచినట్టయితే ఆ ఏర్పరిచేటటువంటి ప్రక్రియనే మనం సంకరీకరణం అంటాం. ఏర్పడేటటువంటి ఆర్బిటాలనే సంకర ఆర్బిటాల్ అని చెప్పి అంటాం. ఒక ఎస్ ఆర్బిటాల్ 3 పి ఆర్బిటాలు కలిసి ఏర్పడితే దాన్ని sp3 సంకరీకరణం అని చెప్పి, ఒక ఎస్ ఆర్బిటాల్ 2 పి ఆర్బిటాలు కలిస్తే ఏర్పడేటటువంటి సంకరీకరణాన్ని sp2 సంకరీకరణం అని, ఒక ఎస్ ఆర్బిటాల్ ఒక పి ఆర్బిటాల్ సంకరీకరణం చెందితే sp సంకరీకరణం అని చెప్పి మనం చెప్తాం. అయితే మనం మీథేన్ని ఉదాహరణగా తీసుకున్నట్టయితే sp3 సంకరీకరణంలో 2s orbital, 2px, 2py, 2pz ఈ 3 ఆర్బిటాలు కలిసి 4 సర్వసమానమైనటువంటి sp3 సంకర ఆర్బిటాలు ఇక్కడ ఏర్పడతాయి. అయితే ఈ సంకర ఆర్బిటాలు ఇక్కడ ఏర్పడ్డప్పుడు మనకి ఇక్కడ ఈ మీథేన్లో 4 బంధాలు అనేటటువంటివి 4 హైడ్రోజన్ పరమాణువులతోటి, అంటే ఇక్కడ sp3 సంకర ఆర్బిటాల్ అనేది హైడ్రోజన్కు సంబంధించినటువంటి ఎస్ ఆర్బిటాల్ తోటి అతిపాతం చెందడం వల్ల sp3s అనేటటువంటి 4 సిగ్మా బంధాలు అనేటువంటి మనకి ఇక్కడ ఏర్పడడం మనం చూస్తాం. దాని తర్వాత sp2 సంకరీకరణాన్ని ఇథిలిన్లో చూసినట్టయితే 2s, 2px, 2py orbital సంకరీకరణం చెందడం ద్వారా మనకు ఇక్కడ ఏం గమనిస్తామంటే రెండు కార్బన్ పరమాణువుల మధ్య sp2 sp2 ఆర్బిటాల అతిపాతం వల్ల ఒక సిగ్మా బంధం అనేది మనకి ఇక్కడ ఏర్పడుతుంది. రెండు హైడ్రోజన్ పరమాణువులకు సంబంధించినటువంటి ఎస్ ఆర్బిటాళ్ళు ఈ sp2 సంకర ఆర్బిటాళ్లతోటి సంయోగం చెందడం ద్వారా 4 సిగ్మా బంధాలు ఏర్పడడం ద్వారా, అదేవిధంగా బంధంలో పాల్గొనకుండా ఉండేటటువంటి పీజెడ్ ఆర్బిటాల్ అంటే ఒక కార్బన్ పరమాణువుకు సంబంధించిన ఒక పీజెడ్, మరొక కార్బన్ పరమాణువుకు సంబంధించినటువంటి ఒక పీజెడ్ మధ్య అతిపాతం చెంది మనకి ఇక్కడ ఇది ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ కార్బన్ రూపాంతరాల్లో గ్రాఫైట్, వజ్రం, బక్మినిస్టర్ ఫుల్లరిన్, వజ్రంలో sp3 సంకరీకరణం, గ్రాఫైట్లో sp2 సంకరీకరణం. అదేవిధంగా మనం వోలార్ అమోనియం సైనైడ్ నుంచి యూరియా తయారు చేసినటువంటి విధానం, దాని తర్వాత సంతృప్త హైడ్రోకార్బన్లు, అసంతృప్త హైడ్రోకార్బన్లు మనం తీసుకున్నట్టయితే ఆల్కెన్స్ని సంతృప్త హైడ్రోకార్బన్లుగా, అసంతృప్త హైడ్రోకార్బన్లుగా మనం ఆల్కీన్, ఆల్కైన్లుగా తీసుకుంటాం. వాటి యొక్క ప్రమేయ సమూహాల్లో OH ఉంటే ఆల్కహాల్, CHO ఉంటే ఆల్డిహైడ్, COOH ఉన్నట్టయితే కార్బాక్సిలిక్ ఆమ్లం. దాని తర్వాత అనుసాదృశ్యం గురించి, సమజాత శ్రేణి గురించి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దహన చర్యలు, ఆక్సీకరణ చర్యలు, రసాయన ధర్మాల్లో తీసుకుంటే దహన చర్యలు, ఆక్సీకరణ చర్యలు, సంకలన చర్యలు, వీటికి సంబంధించినటువంటి చర్యల ఆధారంగా మనం వాటిని ఏ విధంగా నేర్చుకోవాలి. అదేవిధంగా ఆల్కెన్స్ ఏ విధంగా ప్రతిక్షేపణ చర్యలో పాల్గొంటాయి, దానికి సంబంధించి మీథేన్ క్లోరిన్తో జరిపేటటువంటి చర్యలు, ఇథైల్ ఆల్కహాల్ ఇక్కడ కిణ్వ ప్రక్రియలో మనం చూసినట్టయితే ధర్మాలు, వాటికి సంబంధించినటువంటి ఇథైల్ ఆల్కహాల్ సోడియంతో చర్య జరిపి మనకు అక్కడ హైడ్రోజన్ వాయువుని విడుదల చేయడం, ఎస్టిక్ ఆమ్లం నుంచి మన కార్బాక్సిలిక్ ఆమ్లం ఆల్కహాల్తో చర్య జరిపినట్టయితే ఎస్టర్ అనేటటువంటి ఏర్పడడం, దీన్నే ఎస్టరీకరణం అనేటటువంటి ప్రక్రియ అంటాం. దాని తర్వాత సబ్బులు ఏ విధంగా తయారైతే, సఫనిఫికేషన్ ఏ విధంగా తయారైతే దాని మీద దృష్టి సారించాలి. అదేవిధంగా మనం వివిధ కర్బన సమ్మేళనాలకు పేర్లు పెట్టేటప్పుడు పాటించాల్సినటువంటి నియమాలు, వాటికి సంబంధించినటువంటి ఉదాహరణలు క్షుణ్ణంగా ప్రాక్టీస్ చేయాలి. కార్బన్కు నంబరింగ్ అనేది ఏ విధంగా వేయాలి, ప్రమేయ సమూహాల్ని మనం ఏ విధంగా తీసుకోవాలి. అదేవిధంగా మనం పేర్లు రాసేటప్పుడు ఏవైతే ప్రతిక్షేపణం చెందుతాయో ప్రతిక్షేపణం చెందేటటువంటి వాటినే ముందు రాయాలి. మిగతా దాంట్లో ఉండేటటువంటి బంధాలని కానీ, దాని తర్వాత అది ఉండేటటువంటి మనం ఎంచుకున్నటువంటి ప్రధాన కార్బన్ని దాని ఆధారంగా చేసుకొని ప్రమేయ సమూహాన్ని రాయాలి. వీటి మీద చాలా ప్రత్యేకమైనటువంటి సాధన చేసినట్టయితే మనకు మంచి మార్కులు దీంట్లో కూడా పొందొచ్చు.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.